Eluru జిల్లా ఆయుష్ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం వల్ల పెదవేగి మండలం కొప్పాకు చెందిన దేవరపల్లి అంజలి ప్రియ మృతి చెందిందని బంధువులు ఆరోపించారు. గత సోమవారం గర్భకోశ సమస్యతో ముందుగా ఏలూరులో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో బంధువులు జాయిన్ చేశారు. అక్కడ అంజలి పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో అశోక్ నగర్లో ఉన్న ఆయుష్ ఆసుపత్రికి మెరుగైన వైద్యం కోసం తరలించారు. వైద్యులు ఆమెకు 8 రోజులుగా వైద్యం చేస్తూ సుమారు 4,70,000 రూపాయల వరకు వైద్యం ఖర్చుల రూపంలో వసూలు చేశారని మృతురాలి బంధువులు వాపోతున్నారు. చివరకు 9వ రోజైన మంగళవారం అంజలి చనిపోయిందని డిశ్చార్జ్ చేస్తున్నాము, తీసుకెళ్లమని ఆసుపత్రి వర్గాలు తెలపడంతో ఒక్కసారిగా మృతురాలి బంధువులు రోదనలు మిన్నంటాయి. అంజలి 3 రోజుల ముందే మృతి చెందిన బతికున్నట్టు వైద్య సేవలు అందించినట్టు నటించి చివరకు మృతదేహాన్ని అప్పగించడంపై కొప్పాక గ్రామస్తులు అంజలి మృతదేహంతో ఆసుపత్రి వద్ద ధర్నాకు దిగారు. సమాచారం తెలుసుకున్న దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆయుష్ ఆసుపత్రిని చేరుకొని మృతదేహాన్ని పరిశీలించారు. మృతురాలి బంధువులు ఓదార్చారు. ఆసుపత్రి యాజమాన్యంతో కొద్దిసేపు చర్చలు జరిపారు. మృతురాలు అంజలి కుటుంబానికి న్యాయం చేయాలని ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆసుపత్రి యాజమాన్యంతో మాట్లాడారు.
గంజి గంగమ్మ.
అండి, ఏలూరు హాస్పిటల్ తీసుకెళ్ళాం. కడుపు నొప్పని 30,000 కట్టించుకున్నాక చేస్తారంటే, ఆపరేషన్ చేయించామంటే చేయమని అలా ఆయన గారు చెప్పారండి. చెప్పాక ఆవిడ ఓపెన్ చేసేసినాక పిల్ల ఎట్ట పడిపోయి కింద పడిపోయింది. గుండెపోటు వచ్చిందని చెప్పేసి ఇక్కడ దుప్పటి కట్టి తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు 9 రోజులండి. 4 రోజులు బాగా అవి కట్టాలి, ఈ కట్టాలి, 4 లక్షలు కట్టించుకుని ఎప్పుడు మొన్న ఎప్పుడో చచ్చిపోయినామని, తెల్లగారు చచ్చిపోయిందని చెప్పారండి. ఇప్పుడు కోటి రూపాయలు ఇస్తామండి. వీళ్ళ ప్రాణం ఇమ్మానండి. ఆ పిల్లని బతికించమని
కోటి రూపాయలు తిరిగిస్తా అందరం.
ఆ పిల్లకి డేంజర్ అయిన తర్వాత అసలు ఎవరికి చెప్పుకోకుండా ఇక్కడ తీసుకొచ్చి
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.